శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది అడుగుతు అడుగుతున్నటువంటి ఒక విషయం, లలితాదేవి ఆరాధన చేయటం వలన కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటి, దాని గురించి కొద్దిగా వివరించరా గురూజీ అని చెప్పేసి చాలామంది నాకు ఫోన్ చేసి అడిగారు. ముందుగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిపై నమ్మకాన్ని ఉంచి అమ్మవారిపైన విశ్వాసముతో మనసులో ఏ కోరికలు కోరుకోకుండా నిత్యము అమ్మవారి సాధనలో ఉంటూ అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తూ ఉంటారో వారి కుటుంబాలన్నీ కూడా ఆనందంగా శుభీక్షంగా ఉండగలుగుతాయన్నమాట. ఈ లలితాదేవి అమ్మవారిని ఎవరు ఆరాధించినా అమ్మవారి కరుణ వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కోరికలతో అమ్మవారిని అయితే ఎప్పుడు ఆరాధన చేయకూడదు. భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటే ఏ సమయానికి ఏది అవసరమో అమ్మవారి అనుగ్రహం వలన మనకు అవన్నీ కూడా శుభిక్షంగా జరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా నాకు ఇదే కావాలి, ఈ పని నెరవేరితేనే నీకు ఇది చేస్తాను, ఇట్లా వ్యాపార ధోరణితో కాకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉండాలి. టైం దొరికిందనుకోండి నిత్య పారాయణము, ఇంకా సమయం గాన కల్పించుకోగలిగితే కుంకుమార్చన, అమ్మవారికి సంబంధించినటువంటి కథలు, అమ్మ జీవిత చరిత్ర కథలు ఇవి వింటూ నిత్యం అమ్మవారిపై మనసు లగ్నముంచి సాధన చేసుకుంటూ ఉంటే అమ్మవారు ఏది అవసరమో అది ఇస్తూ ఉంటుందన్నమాట. ఈ అమ్మవారిని ఆరాధన చేయటం వలన కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే మీకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను. గంగాదేవి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి భూలోకంలో మానవులందరూ కూడా విశేషమైనటువంటి పాపాలు చేసి ఆ పాప ప్రక్షాళన కోసం నా దగ్గరికి వచ్చి స్నానమాచరించి ఆ పాపాలని ప్రక్షాళన చేసుకుంటూ ఉంటారు. వారు చేసుకున్నటువంటి పాపాలన్నీ నేను భారం మోయలేకపోతూ ఉన్నాను, నాకు ఏదైనా మార్గం చెప్పవా దేవా అని బ్రహ్మగారిని ఆశ్రయించడం జరిగిందనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు ఏమి ఆలోచన చేయవద్దు, ఏమి చింతించవద్దు గంగాదేవి, లలిత పరమేశ్వరి దేవి అమ్మవారిని ఆరాధించేటువంటి ఉపాసన కలిగినటువంటి సత్పురుషులు ప్రతి ఒక్క యుగంలో కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడన్నా అప్పుడప్పుడు వచ్చి ఆ నదిలో స్నానమాచరిస్తారు.
వారి తపోబలం వలన స్నానం ఆచరించినప్పుడు ఈ పాపపు భారమంతా కూడా నశించిపోతూ ఉంటుంది. ఏ యుగంలో కూడా ఇలానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి నువ్వేం చింతించవద్దు అని చెప్పేసి గంగాదేవికి హామీ ఇవ్వడం జరిగిందనమాట. అంటే దీని అర్థం ఏమిటంటే, అమ్మవారిని ఆరాధించే వారికి ఎప్పుడు కూడా ఎలాంటి చింతన అవసరం లేదు. కాబట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధన చేసుకుంటూ ఉండండి, నిత్యం పారాయణం చేసుకుంటూ ఉండండి. వీలైనప్పుడు సామూహికంగా పారాయణాలు చేసుకుంటూ సాధనలో ఉంటూ అమ్మవారి అనుగ్రహాన్ని ఎవరైతే పొందగలుగుతారో ఆ కుటుంబాలన్నీ కూడా సుభిక్షంగానే ఉంటూ ఉంటాయి. అలా కాకుండా ప్రాపంచిక విషయాలపై, కోరికలపై వెంపలాడుతూ ఈ పని చేస్తేనే నేను ఇది చేస్తాను భగవంతునికి, నాకు ఈ కోరిక నెరవేరితేనే నేను భగవంతునికి ఇంత ముడిపిస్తాను, ఇలా వ్యాపార ధోరణితో భగవంతుని కానీ ఆరాధన చేస్తూ ఉంటే ఎలాంటి ఫలితాలు కూడా దక్కవు. కాబట్టి భక్తితో, మెయిన్ భక్తి ప్రధానం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి వెంట వెన్నంటూ ఉంటూ ఉంది అమ్మ అనుగ్రహం. కాబట్టి మీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో సాధన చేసుకుంటూ ఎన్ని రోజులు సాధన చేసినా నాకు ఏం ఫలితం రాలేదు అని భావన లేకుండా నిత్యం సాధనలో నిమగ్నమైపోతూ ఉంటే ఎప్పుడో ఒకసారి అమ్మ అనుగ్రహం కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే నా ముప్పై సంవత్సరాల నిత్య సాధనలో నేను ఎన్నో అనుభవాలని అనుభవించాను. కాబట్టి శాస్త్రం ఆధారకంగా చేసుకొని చెప్పే విషయమే కాకుండా నా అనుభవంతో కూడా ఈ విషయాలు చెప్తూ ఉన్నాను. ఎన్ని సమస్యలున్నా కూడా ఎవరు ఎంత మనపై దురుద్దేశమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నా కూడా సాధన ద్వారా అమ్మవారి అనుగ్రహం కలిగి మనకైతే ఎలాంటి సమస్యలు లేకుండా ముందు ముందుకే తీసుకువెళ్తూ ఉంటుంది. అమ్మ అనుగ్రహం వలన ఏవి కావాలో అవన్నీ కూడా సిద్ధిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ అందరూ కూడా సాధన చేసుకుంటారని కోరుకుంటూ మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.